అందరికీ నమస్కారం. ప్రియమైన మిత్రులారా, సోదరి సోదరిమణులారా, ఈరోజు మన భారతదేశంలో విభిన్న రకాలైనటువంటి మతాలు ఉన్నాయి, విభిన్న మనస్తత్వాలు కలిగినటువంటి మనుషులు ఉన్నారు, అనేక రకాల ఆలోచన కలిగినటువంటి ఈ భారతదేశాన్ని రాజ్యాంగం మొత్తం కూడా అందరినీ గౌరవించేలాగా రాజ్యాంగాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. మొట్టమొదటిగా ఏ దేవుడిని కించపరిచే రీతిలుగా రాజ్యాంగం లేదు. కోటాను కోట్ల దేవుళ్ళు అయినటువంటి దేవుళ్ళని, వాటిని ఎవరికి ఇష్టం వచ్చినటువంటి దైవాన్ని కొలుసుకునేటువంటి వాళ్ళని కూడా మన రాజ్యాంగం చాలా గౌరవిస్తూ ఉంటుంది, చాలా గౌరవంతో వ్యవహరిస్తుంది. కానీ మనమే ద్వేషంతో, అసూయతో, నీ మతం అది, నా మతం ఇది, నీ దేవుడు ఆడు, ఆడి దేవుడు ఈడు అని చెప్పి మనల్ని మనం విమర్శించుకుంటూ చివరికి మన గొప్పలు మనం గొప్పలు చెప్పుకోవడానికి డిబేట్లు కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఈ డిబేట్లు ఏర్పాటు చేయడం వల్ల ఈ డిబేట్లలో వాదోపవాదనలు, ప్రగల్భాలు, మరి తర్కించుకోవడంలో ఒక మనిషి మీద ఒక మనిషికి ద్వేషము, అసూయ, మత్సరము, కోపము పెరిగే ఇప్పుడు ఈ ప్రవీణ్ పగడాల లాంటి హత్యలు, మానభంగాలు, మర్డర్లు, రకరకాలైనటువంటి ప్రణాళికలతో, ప్లాన్లతో మనకి మనమే హింసించుకుంటూ ఉన్నాం. అంటే ముఖ్యంగా మానవత్వాన్ని చంపుకుంటున్నాం, మనుషులు అనేది మర్చిపోతున్నాం. దేవుళ్ళు పేరు చెప్పుకొని మనకు మనమే ఉన్మాదాన్ని రెచ్చగొడుతూ ఉంటారు కొంతమంది మత ఉన్మాదం. నా రాముడు గొప్పడు, నా కృష్ణుడు గొప్పడు, నా ఈశ్వరుడు గొప్పడు, యేసు ప్రభు గొప్పడు, అల్లా గొప్పవాడు, మరి అలాగే రకరకాల దేవుళ్ళందరూ కూడా ఎవరికి ఇష్టమైన వాళ్ళు పూజించుకుంటారు, ప్రేమించుకుంటారు, అభిమానిస్తారు. అది వాళ్ళ ఇష్టమైంది. ఎవరైనా చేసుకోవచ్చు, ఎవరైనా అభిమానించవచ్చు, ఎవరు ఎవరికి ఇష్టమైనటువంటి దేవుళ్ళు వాళ్ళు పూజించుకోవచ్చు. అది రాజ్యాంగం మనకి ఇచ్చినట్టు హక్కు. కానీ మనం మాత్రం తర్కించుకుంటూ ఎందుకు? రాజ్యాంగం ఇచ్చినటువంటి ఏదైతే ఆ హక్కు ఉందో, ఆ గౌరవం ఇచ్చిందో, ప్రతి పండుగలకి కూడా సెలవులు. ఈరోజు రంజాన్ పండుగ సెలవా, మరి క్రిస్మస్కి సెలవా, రేపు వస్తుంటే ఈస్టర్కి సెలవా, కృష్ణాష్టమికి సెలవా? అంటే దీనికి అర్థం ఏంటి? మనకి సంక్రాంతి వస్తే సెలవా? ఇవన్నీ ఎందుకు ఇస్తాను, ఎందుకు రాజ్యాంగం ఇచ్చిందంటే అన్నిటినీ గౌరవిస్తాను. మనకు భయపడి కట్టుకోవాలి. రాజ్యాంగం ప్రజలు గౌరవించాలి, రాజ్యాంగాన్ని ఆ పద్ధతి.